హలో. ఆరు మంది టీం మూడు చెర్రాగొర్రెలు మాత్రమే పడవన్నా. రాయలసీమ ఆరు మంది, ప్రకాశం జిల్లా ఏడు మంది. మన దిక్కు ఆరు సైడ్ మంది, ఆరు మంది ఉండాలి. ఆరు మంది టీం మూడు చెర్రాగొర్రెలు, మూడు.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు పలాస వినీత గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా కమాండ్. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు వినీత గౌడు, కమాండో ఏర్వ అల్లూరు రెడ్డి గారు. కుడివైపు లాగుతున్న గిత్తనేమో వినీత గౌడు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లాది కుడివైపు. ఎడమ వైపు లాగుతున్న గిత్తనేమో గౌరవనీయులు ఏరువ అల్లూరు రెడ్డి గారు, చిట్లమెట్ల గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 13 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా 3 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు వినీత గౌడ్ గారు, ఏరువ అల్లూరు రెడ్డి గారు. వచ్చే రౌండ్ మూడవ రౌండ్.
7వ నెంబర్ వారు బయలుదేరారు. జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా కర్నూలు శ్రీ ఉమా మహేశ్వర స్వామివారి ఆశీస్సులతో బురదల చంద్రశేఖర రెడ్డి గారు, పాతపాడు గ్రామం, మునగనపల్లి మండలం, నంద్యాల జిల్లా వారు 7వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. మరి 8వ నెంబర్ వారు బిఎల్కే బుల్స్ వారు రెడీగా ఉండాలా.
హలో, మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు వినీత గౌడ్ గారు, పాపినేల్లిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా కమెండు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ఏరువ అల్లూరు రెడ్డి గారు, చెట్లమెట్ల గ్రామం, ప్రకాశం జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండు నాలుగవ రౌండు.
తక్కువ తక్కువ వెనకాల మంచి మంచి కాంపిటీషన్, హెవీ హెవీ మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆశామాషా కాదు ఇవాళ గోరుకల్లు గ్రామంలో.
నాలుగవ రౌండు 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ, 2, 3, 4వ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా 59 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు వినీత గౌడ్ గారు, కమెండో ఏరువ అల్లూరు రెడ్డి గారు. వచ్చే రౌండు ఐదవ రౌండు. కాకరైనాయి. ఐదవ రౌండు 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఐదవ రౌండులో మిత్రమా 1 నిమిషము 10 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండు ఆరవ రౌండు. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో 1 నిమిషము 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు ఏరువ అల్లూరు రెడ్డి గారు, చెట్లమెట్ల గ్రామం, ప్రకాశం జిల్లా కమ్మెండు. వినిత గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వాస్తవుల జత పోటీలు ఉన్నాయి. వెళ్ళే రౌండు ఏడవ రౌండు.
వారు 7వ నెంబర్ వారు బయలుదేరారా?
ఏడవ రౌండు 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఏడవ రౌండుల మిత్రమా 1 నిమిషము 52 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండు ఎనిమిదవ రౌండు. వాటి శక్తి మేరకు అవి బాగా ప్రదర్శన చేస్తున్నాయి, చూద్దాం. ఎనిమిదవ రౌండు 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండుల మిత్రమా 1 నిమిషము 56 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండు తొమ్మిదవ రౌండు. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే కూడా 18 రౌండ్లు పూర్తి చేసి ఒక్కించి దూరాన్ని లాగాల. వచ్చే రౌండు తొమ్మిదవ రౌండు.
సిగ్నల్ రావట్లేదు. ఇంతకుముందు ఇచ్చినా కానీ సిగ్నల్ వస్తలేదు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 9వ రౌండుల మిత్రమా భారీగా వెనుకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండు 10వ రౌండు. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వీళ్ళిద్దరికి కోపం ఎక్కువ. ఇంటికాడ ఉన్న కోపం అంతా ఇక్కడ చూస్తున్నారు. 10వ రౌండు 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి భారీగా వెనుకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండు 11వ రౌండు. సమయము 5 నిమిషాలు ఉన్నది.
నెక్స్ట్ చెప్పు.
డ్రాలో తదుపరి వారు డ్రాలో కర్రతో కొట్టద్దా. డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి జీసస్ ఆశీస్సులతో ఏ వరలక్ష్మి గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు వచ్చే రౌండు 11వ రౌండు. సమయము 4 నిమిషాలు ఉన్నది.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 5వ స్థానానికి 11వ రౌండుల మిత్రమా 3 నిమిషాల 40 సెకండ్లు వెనకబడి కొనసాగు.
సమయము మీకు 3 నిమిషాలు.
వచ్చే రౌండ్ 12వ రౌండ్. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. 12వ రౌండ్ సమయము 2 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 5వ స్థానానికి భారీగా వెనుకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండు 13వ రౌండు. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. లేటు చేరాదిగా. సమయము 1 నిమిషము ఉన్నది. 50 సెకండ్లు. 40 సెకండ్లు.
ఆఖరి 30 సెకండ్లు ఉన్నది. ఆఖరి 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10 సెకండ్లు. సమయము పూర్తయినది. కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పలాస వినీత గౌడ్ గారు, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. ఆడ ముందు పోతున్న ఆమె వినీత గౌడ్, ఆమె ఎద్దు ఒకటి రైట్ సైడ్ది. కమాండ్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు ఏరువ అల్లూరు రెడ్డి గారు, చిట్లమెట్ల గ్రామం, ప్రకాశం జిల్లా వారు వారి కేటాయించినటువంటి 15 నిమిషాల కాల వ్యవధిలో 13 రౌండ్లు పూర్తి చేసి 110 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము 2710 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగిన 6 జతల్లో 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.